హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. నిన్న వీడియో పూజకి ఎలా రెడీ చేసుకున్నానో ఆ వీడియో పెట్టాను. ఈరోజు పూజ ఎలా చేసుకుంటున్నానో ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఈ పూజ సాయంత్రం చేసుకుంటే చాలా మంచిదంట, అందుకే సాయంత్రం చేసుకుంటాను ఈ పూజ. ముందైతే స్నానం చేసి గుడికి వెళ్ళి వచ్చేస్తాను శివాలయానికి. తర్వాత ఇంటి దగ్గర అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుని వెళ్తాను కదా, రాగానే అప్పుడు ఇంకా దేవుడి కాడ కూర్చుని ఇంక పూజ చేసుకోవడం మొదలు పెడతాను. ముందు దేవుడి కాడ దీపారాధన చేసేసుకోండి. దేవుడి కాడ దీపారాధన చేయడానికి నువ్వుల నూనె వాడతాను. అలాగే కొబ్బరి దీపం కూడా పెట్టుకుంటాను. కొబ్బరి చెక్క ఉంటుంది కదా, దాంట్లో నువ్వుల నూనె పోసి ఒత్తులేసి దాన్ని కూడా దీపారాధన పెట్టుకుంటాను. శివుడికి కొబ్బరి దీపం అంటే చాలా ఇష్టం అంట, అందుకే కొబ్బరి దీపం కూడా పెట్టుకుంటాను కొబ్బరి చెక్కలోని. ఈ పూజ చేసినప్పుడు నాకు ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ పూజ చేసుకున్నా మనం కోరికల కోసం కాదు, కానీ ఇంట్లో చాలా ప్రశాంతత ఇస్తుంది. మనం పూజ చేసుకున్నప్పుడు చాలా ఇల్లంతా రోజు చాలా కూల్గా, చాలా ఏదో తెలియని మనశ్శాంతి కలుగుతుంది. మనం ఏ పూజ చేసుకున్నా మనకి మన ఇంట్లో ఇల్లంతా నీట్గా కూడా ఉంటుంది, క్లీనింగ్గా ఉంటుంది. అలాగే మనం ముందైతే దీపారాధన చేసేసుకుని తర్వాత ఆచమనం చేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకుని తర్వాత విఘ్నేశ్వరుని పూజించుకుంటాను అనమాట. ఫస్ట్ విఘ్నేశ్వరుని చేసుకుంటాం కదా, విఘ్నేశ్వరుని మనం పూజ చేసుకుని అష్టోత్తరాలతో పూజ చేసుకుని తర్వాత అగరత్తులు, దీపం, ధూపం అన్నీ నైవేద్యం అన్నీ సమర్పించేసి విఘ్నేశ్వరుడికి తర్వాత మనం శివదేవుని పూజించుకోవాలన్నమాట. శివయ్యని పూజించుకోవాలి, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని పూజించుకోవాలి మనం. ఈ 16 సోమవారాల వ్రతంలో మనం మెయిన్ పాయింట్ ఏంటంటే మట్టి శివలింగం చేసుకోవాలి. మట్టితో శివలింగం చేసుకోండి. మట్టి శివలింగంలో మనం పూజిస్తాం కదా, అందుకే పంచామృతాలన్నీ ఓ పొలం అంట పోసే కన్నా నేను ఒక పువ్వు తీసుకుని ఆ పువ్వులో ముంచి దాన్ని పాదాల చెంత పెడతాను, అంతే. అంతే తప్ప అలా పైన అలా కొద్దిగా చిమ్ముతాను అంతే తప్ప దాంతో నేను అభిషేకాలు ఏం చేసాను. ఎందుకంటే మనం మట్టి శివలింగం కదా, అభిషేకం మనం పాలు పెరుగు ఇవన్నీ వేసేస్తాం అనుకో, అది మనకి 16 సోమవారాలు మన ఇంట్లో ఉంచుకుంటాం కదా, అది కొంచెం బూజు పెట్టినట్టు అలా అవుతుందని నేను ఇంకా అలా ఏం చేయను. మామూలుగా ఓ పువ్వు తీసుకుని పువ్వులో అది ముంచి అలా పటం మీద అలా పైన జల్లుతాను. జల్లిన తర్వాత దాన్ని ఇంకా శివలింగం దగ్గర కింద పాదాల చెంత ఉంచేస్తాను అనమాట. దీనికి పాలు, పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఈ పంచామృతాల అన్నిటితో మనం శివయ్యని పూజించుకోవాలి.
ఇది మనం పూజ చేస్తుంటే మనలో ఏదో మంచి అనుభూతి కలుగుతుంది అనమాట. ఏమో నాకైతే చాలా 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 బాగా మంచి అనుభూతి ఉంటుంది అనమాట ఈ పూజ చేసుకుంటే. పంచామృతాలతో పూజ చేసుకున్న తర్వాత అంగపూజ చేస్తాను. అంగపూజ అయిపోయిన తర్వాత అష్టోత్తరం చదువుతాను. అష్టోత్తరం అయిపోయిన తర్వాత 1000 శివ సహస్రనామావళి చదువుతాను. అది అయిపోయిన తర్వాత పార్వతీదేవిని కూడా, అదే గౌరీదేవిని పసుపు ముద్దతో గౌరీదేవిని చేసుకోవాలన్నమాట. గౌరీదేవికి కూడా అష్టోత్తరం చదివేసి మొత్తం అన్ని అష్టోత్తరాలు చదివేసుకున్న తర్వాత మనం శివయ్యకి గంధంతో, పసుపుతో, అక్షంతలతో, దీనికి మనం విభూది అక్షంతలు చేసుకోవాలంటాం. మనం అన్ని పూజలకి పసుపుతో అక్షంతలు చేసుకుంటాం కదా, అలా కాకుండా శివయ్యకి విభూది అంటే చాలా ఇష్టం కదా, అందుకే విభూది కలిపి అక్షంతలు చేసుకోవాలి. విభూది అక్షంతలు వాడాలి. అలాగే పసుపు కుంకుమ ఎక్కువ వాడనవసరం లేదు. ఈశ్వరుడికి అయితే విభూది, అక్షంతలు, శ్వేతాక్షంతలు అనమాట. అక్షంతలు, మారేడు దళాలు మనకి ఎక్కువ ముఖ్యంగా దీనికి కావాల్సింది మారేడు దళాలు, పుష్పాలు. వీటితో మనం శివయ్యని పూజించుకోవాలి. పూజ చేసుకుని అగరత్తి వెలిగించుకుని ధూపం ఇచ్చేసుకుని తర్వాత మనం దీపారాధన ఎలా చేస్తుంది కదా, దాన్ని దీపం కూడా మనం అర్పించాలి. నైవేద్యం పెట్టేసి మనం మంగళహారతి ఇచ్చేయాలన్నమాట. తర్వాత మనం కథలు ఉంటాయి, ఇందులోనే 3 కథలు ఉంటాయి. అవి చదువుకుంటే మనకి శివదేవుడి పూజ పూర్తి అయిపోతుంది. నాకు ఈ పూజ చేసుకోవడానికైతే 2 గంటలు పడుతుంది. నేనే చదువుకుని నేనే చేసుకుంటాను కదా, నాకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అదే ఎవరైనా చదివితే కొంచెం త్వరగా అవుతుంది. కానీ నాకు నేను చదువుకుని చేసుకుంటేనే ఆ రోజు పూజ చేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు చాలా మనసు చాలా బాగా అనిపిస్తుంది. ఆ చదువుతుంటే మనకి ఆ ఫీలింగ్ ఎక్కడో తెలియని ఫీలింగ్ అనమాట. ఎంత అంటే చెప్పలేను, నేను మాటల్లో చెప్పలేను. నాకు అంత ఈ పూజ చేసుకున్నప్పుడైతే నాకు చాలా ఇంకా చెప్పలేనంత ఇదిగా ఉంటుంది. నాకు మనసంతా ఆ శివయ్య పాదాల చెంతనే ఉంటుంది. అంత అనుభూతి చెందుతూ చేసుకుంటాను నేను ఈ పూజ. ఏ పూజ చేసుకున్నా నాకు అంత అనుభూతి కలుగుతుందో లేదో కానీ ఈ 16 సోమవారాలు చేసుకున్నప్పుడైతే నాకు చాలా ఇష్టం. ఈ పూజ చేసుకుంటూ మొదలుపెట్టిన కాడి నుంచి నాకు ఈ మొదలుపెట్టి అవి దాకా కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అయిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తుందా, మళ్ళీ ఎప్పుడు మొదలు పెడతానా అన్నంత ఇదిలో ఉంటాను నేను. అంత ఇష్టం నాకు ఈ 16 సోమవారాలు చేయడం అంటే. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.